రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మే 31, 2024. వారం శుక్రవారం. తిథి అష్టమి ఉదయం 9:38 వరకు. నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం 6:13 వరకు మరియు పూర్వభాద్ర నక్షత్రం తెల్లవారుజామున 4:48 వరకు. వర్జం మధ్యాహ్నం 12:14 నుండి 1:45 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:11 నుండి 9:03 వరకు మరియు మధ్యాహ్నం 12:31 నుండి 1:23 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. మేషరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంతకాలం మిమ్మల్ని అపార్థం చేసుకున్న ఒక వర్గం తిరిగి మళ్లీ చేరువవుతారు. మీ ప్రణాళికల్లో మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. అవసరాలకు తగినంత ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. అనవసరమైన భేషజాలకు పోరు. బంధుమిత్రులతో సంబంధ బాంధవ్యాలు మరింత బలపడతాయి. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. రాజకీయాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా నడుచుకుంటారు. సాధ్యమైనంత వరకు ఒత్తిడికి లోను కాకుండా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. కర్కాటక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. విందు వినోదాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి, ఉపకరిస్తాయి కూడా. స్వల్పకాలిక వ్యాపారాలను ప్రారంభిస్తారు. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. స్వల్ప ధనలాభ సూచన. సింహరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Kanya Rasi. మీ పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. మీ నిర్ణయాలతో విభేదించే వారి సంఖ్య పెరుగుతున్నట్లుగా గమనిస్తారు. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. అనవసరమైన వివాదాలు చోటు చేసుకుంటాయి. మిమ్మల్ని మీరు ఒంటరివారుగా భావిస్తారు. తులారాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తారు. శుభకార్య చర్చలు, శుభకార్య ప్రసంగాలు సాగిస్తారు. నూతన ఉద్యోగ అన్వేషణ చేపడతారు. వృశ్చిక రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మొండికి పడిన పనుల్లో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆరోగ్యం కుదుట పడుతుంది. మానసికంగా ఆనందంగా ఉంటారు. ఆర్థిక సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. సహాయం చేస్తారు అనుకున్న వ్యక్తులు మీకు మొండి చేయి చూపిస్తారు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. వ్యాపారాలను విస్తరిస్తారు. దైవచింతన కలిగి ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మీనరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.